అందరికీ శుభోదయం. ఈరోజు ప్రపంచ స్నేహితుల దినోత్సవం సందర్భంగా ఒక గేయం గురించి తెలుసుకుందాము. రచనా గానం Sangamithra. స్నేహబంధము మధురాతి మధురము, తేనె కన్న తీయనైన మధుర భావము. స్నేహబంధము మధురాతి మధురము, తేనె కన్న తీయనైన మధుర భావము. మాతృమూర్తి పురిటి గుడ్డుకు మొదటి నేస్తము, మాతృమూర్తి పురిటి గుడ్డుకు మొదటి నేస్తము, బుడి బుడి నడకలకును అందించు హస్తము. స్నేహబంధము మధురాతి మధురము, తేనె కన్న తీయనైన మధుర భావము. కలిమిలిములు స్నేహానికి అడ్డు రావురా, కలిమిలిములు స్నేహానికి అడ్డు రావురా, సర్వ సంపద మైత్రితో సరితూగలేవురా. స్నేహబంధము మధురాతి మధురము, తేనె కన్న తీయనైన మధుర భావము. కష్టకాలమందు ఆదుకున్నవాడురా, కష్టకాలమందు ఆదుకున్నవాడురా, నిజమైన స్నేస్తముగా నిలచియుండురా. కష్టకాలమందు ఆదుకున్నవాడురా, నిజమైన నేస్తముగా నిలచియుండురా. స్నేహబంధము మధురాతి మధురము, తేనె కన్న తీయనైన మధుర భావము. కులమత భేదాలు మైత్రికి అడ్డు రావురా, కులమత భేదాలు మైత్రికి అడ్డు రావురా, ప్రపంచంలో స్నేహమొకటే నిలచియుండురా, ప్రపంచంలో స్నేహమొకటే నిలచియుండురా. స్నేహబంధము మధురాతి మధురము, తేనె కన్న తీయనైన మధుర భావము, తేనె కన్న తీయనైన మధుర భావము. నీలో దాగియున్న నేస్తము నీ హృదయమేనురా, నీలో దాగియున్న నేస్తము నీ హృదయమేనురా, నీవు తప్పు చేస్తే తప్పని నీకు చెప్పుతుందిరా, నీవు తప్పు చేస్తే తప్పని నీకు చెప్పుతుందిరా. స్నేహబంధము మధురాతి మధురము, తేనె కన్న తీయనైన మధుర భావము.
తేనె కన్న తీయనైన మధుర భావము. కృష్ణ కుచెలో నెయ్యమెంతో పవిత్ర బంధము, కృష్ణ కుచెలో నెయ్యమెంతో పవిత్ర బంధము, చరిత్రలోన నిలచియుండే స్నేహబంధము. స్నేహబంధము మధురాతి మధురము, తేనె కన్న తీయనైన మధుర భావము, తేనె కన్న తీయనైన మధుర భావము. నేస్తము మన వెంబడుంటే ఎంతో ధైర్యము, నేస్తము మన వెంబడుంటే ఎంతో ధైర్యము, మంచి మిత్రులు కలిసియుండు ఎల్లకాలము, మంచి మిత్రులు కలిసియుండు ఎల్లకాలము, మంచి మిత్రులు కలిసియుండు ఎల్లకాలము. స్నేహబంధము మధురాతి మధురము, తేనె కన్న తీయనైన మధుర భావము, తేనె కన్న తీయనైన మధుర భావము, తేనె కన్న తీయనైన మధుర భావము. అందరికీ నమస్కారములు. ఇంతటితో ఈనాటి గేయం సమాప్తం. మరికొన్ని అంశాలతో మళ్ళీ కలుసుకుందాము. అంతవరకు సెలవు.